గ్రూప్ 2, 3 పోస్టులు పెంచి డిసెంబర్లో కండక్ట్ చేయాలని మేము అందరం ఇక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. మా సమస్యని పెడచెవిన పెట్టకండి. వెంటనే మాకు వెబ్ నోట్ ఇచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలము. ఎట్టి పరిస్థితుల్లో కదలేది లేదని మేము అందరం డిసైడ్ అయ్యి ఇక్కడ కూర్చోవడం జరిగింది. సో మీరు దయచేసి వెబ్ నోట్ రిలీజ్ చేయాలని మేము అందరం కోరుతున్నాం. రిలీజ్ చేసే వరకు ఈ నిరసనలు, ఈ ఉద్యమాలు ఆగవని మేము తెలియజేస్తున్నాం.
ఈ రోజు మేము ఇక్కడ అందరము నిరసన తెలపడానికి కారణం ఏంటంటే CM Revanth Reddy గారు ఇచ్చిన వ్యాఖ్యల వల్ల. మేము గత నెల రోజుల నుంచి పోరాడుతున్నా కానీ కనీసం మా గురించి మాట్లాడే టైం సీఎం గారికి లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకు గవర్నమెంట్ మా పట్ల ఇంత నిర్లక్ష్యంగా వహిస్తుంది అనేది మాకు అర్థం కావట్లే. మా డిమాండ్ ఏముందండి, గ్రూప్ 2 అండ్ 3 పోస్టులు పెంచమని, దాన్ని ఎగ్జామ్ ని డిసెంబర్ లో పెట్టమని అడుగుతున్నాము. దానికి ఇంతవరకు మినిమం స్పందన లేదు గవర్నమెంట్ నుంచి. సో మేము కోరేది ఒక్కటే, మాకు ఈ రోజు గవర్నమెంట్ నుంచి ప్రకటన కానీ హామీ కానీ వచ్చేంత వరకు ఇక్కడ నుంచి మేము కదిలేదే లేదని మేము మాట చెప్తున్నాం.